పోలీసోళ్ళు పట్టుకుంటారని తెలుసు, పట్టుకొని లోపటేస్తారని తెలుసు, లోపటేసినాక ఈపులు సాఫ్ చేస్తారని తెలుసు. అయినా సరే దొంగలు మారరు. దొంగలు ఎంత తెలివితోని దొంగతనం చేసినా వాళ్ళకంటే ఎక్కువ తెలివైనోళ్ళు పోలీసోళ్ళు. ఏదన్నా ఒక్క చిన్న ఆధారం దొరికినా డొంక అంతా కదిలిస్తారు. కానీ భయం లేకుండా పోయింది దొంగలకు. ఇక చూడుర్రి, బుడ్డ బుడ్డ కెమెరాలు కావలి కాస్తున్నా సరే దోసుకొని పోయిండ్రు.
ఇల్లు అర్ర అర్ర పెట్టె పెట్టె అన్ని సాగబెట్టిండ్రు. పందికొక్కులు బొంద తవ్వినట్టు సొరుగులు అన్ని తోడిండ్రు. చిల్లం కల్లం చేసిండ్రు. అగ చూడుర్రి, పట్టు చీరలు సొమ్ముల డబ్బాలు అన్ని తీసి తీసి పారేసిండ్రు. మొత్తం ఊడ్చుకొని పోయిండ్రు దొంగలు పాడగాను. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచల ఉన్న నవభారత్ కాలనీకిది. తాళాలేసున్న 8 ఇండ్లల్ల పైసలు సొమ్ములు అన్ని ఊడ్చుకొని పోయిండ్రు. గీ కాలనీలో బుడ్డ కెమెరాలు ఉన్నాయట, వాచ్మెన్లు ఉన్నారట, బందోబస్తు గట్టిగానే ఉన్నదట. అయినా సుత ఒక్కటి కాదు రెండు కాదు 8 ఇండ్లల్లో ఒక్కటే రాత్రి ఎట్లా దొంగతనం చేసిండ్రు కావచ్చు అని పబ్లిక్ అంతా పర్సాన్ అవుతున్నారు. ఇప్పుడు 50 తులాల బంగారం సొమ్ములు 5 లక్షలు ఎత్తుకుపోయినరాట. 8 ఇండ్లల్లో ఒక్కటేసారి దొంగతనం చేసిండ్రు అంటే మరి ఎంతమంది దొంగలు వచ్చిండ్రు? అంతమంది దొంగలు లోపలికి వస్తే ఎవ్వరు చూడలేదా? సప్పుడు రాలేదా? ఇట్లా తీరొక్క తీరులో మాట్లాడుకుంటారట పబ్లిక్. పోలీసోళ్ళు వాసన చూసి దొంగలను కూనం పట్టే కుక్కలను పట్టుకొచ్చి ఎంకులాట సురువు చేసిండ్రు. ఏలి అద్దులు, బుడ్డ కెమెరాలు ఇంకోటి ఇంకోటి ఎంకులాడి ఎట్టనన్న దొంగలను దొరకబడతాం, ఏం పికర్ చేయకుర్రు అని చెప్తున్నారట పోలీసోళ్ళు. కానీ అన్ని తీర్ల బందోబస్తు ఉన్న కాలనీల సొచ్చి ఒక్కటేసారి 8 ఇండ్లు దోసుకొని పోయిండ్రంటేనే వాళ్ళు ఎసోంటి దొంగలో ఏమో అనుకుంటారు అందరూ. గంతగానం చెయ్యి తిరిగిన దొంగలు వచ్చిండ్రా అని పబ్లిక్ బుగులు పడుతున్నారట. కానీ ఎంత చెయ్యి తిరిగిన దొంగలైనా పోలీసు వాళ్ళకు దొరుకుతారు, జర్రా అటు ఇటు గంతే. ఏమైనా తాళాలేసి ఊర్లకు పోయే పబ్లిక్ జర పైలంగా ఉండుర్రి.